మనిషి దేహాన్ని విడిచిన తరువాత ఆత్మ ఎక్కడికి వెళుతోంది? ఒకవేళ ఆత్మ జన్మరాహిత్యాన్ని అనగా మళ్ళీ పుట్టడం నుంచి తప్పించుకోవాలి అని అంటే ఏం చెయ్యాలి? ఇదే ప్రశ్న మన ఛానల్లో ఒక సబ్స్క్రైబర్ అడిగారు. దాని గురించి ఈ వీడియోలో విశ్లేషణ చేసుకుందాం. మనిషి చనిపోతే ఆత్మ ఎక్కడికి వెళుతోంది? ఆత్మ మళ్ళీ పుడుతుందా, లేకపోతే జన్మరాహిత్యాన్ని పొందే మార్గం ఏదైనా ఉందా? ఈ ప్రశ్న ప్రతి ఒక్కరికి జీవితంలో ఒక్కసారైనా తప్పకుండా వస్తూ ఉంటుంది. దానికి పురాణాల్లో ఏం చెప్పారు అనేటువంటి విషయాన్ని చూసినట్లయితే, మనం శరీరం కాదు, మనం ఆత్మ అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. మన శరీరంలో నివసించేటువంటి ఆత్మ ఏదైతే ఉందో దానికి జరామరణం అనేటువంటిది ఉండదు. అంటే ముసలితనము లేదా మరణము అనేటువంటిది ఉండదు. అది ఎప్పుడు పుట్టిందో తెలీదు. నజాయతే మ్రియతే వా కదాచిత్. ఆత్మ పుట్టదు, అలాగే చనిపోదు. ఇది ఎల్లప్పుడూ నిత్యంగా ఉండేటువంటి శాశ్వతమైనటువంటి పదార్థం. కానీ ఆత్మ కర్మబంధాల వలన కొత్త కొత్త శరీరాలని తీసుకుంటూ ఉంటుంది కదా, దాని నుంచి మనం తప్పించవచ్చు. అది ఎలా అనంటే, మనము గత జన్మలో చేసినటువంటి పుణ్యపాపాల యొక్క కర్మఫలంగా అహంకారము, అజ్ఞానము, రాగద్వేషాలు ఇవే ఆత్మని తిరిగి జనన మరణ చక్రాల్లో పడేస్తూ ఉంటుంది. అనేక రకాలైనటువంటి దేహాలు తీసుకునే విధంగా చేస్తూ ఉంటుంది. గాజు సీసాలో బంధించిన దీపంలాగా ఆత్మ కూడా కర్మబంధంతో కట్టుబడి ఉంటుంది. అందుకని మనకి జన్మరాహిత్యం పొందాలి అని అంటే జ్ఞానాన్ని మనం పొందగలగాలి. జ్ఞానము అనంటే ఏమిటి అనంటే తత్వజ్ఞానము. పరమాత్మే నేను అని చెప్పేటువంటి జ్ఞానమే తత్వజ్ఞానము. అప్పుడు నేను శరీరం కాదు, నేను ఆత్మ, ఈ ఆత్మే పరమాత్మ, ఈ జీవాత్మే పరమాత్మ అనేటువంటి విషయం మనకి అర్థమవుతుంది. అలా తత్వజ్ఞానం పొందినటువంటి వాడు బంధనం నుంచి విముక్తుడవుతాడు. బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి అని చెప్పి ఉపనిషత్తుల్లో కూడా చెప్తారు. అందుకని అలా తెలుసుకున్నటువంటి వాడు నిరంతరం ధ్యానం, మంత్రజపము, మనస్సుని శుద్ధిగా ఉంచుకోవడము చేసినట్లయితే వాడి కర్మ అంతా కూడా కరిగిపోతుంది. అలా కరిగిపోయిన తరువాత అతను అదే విధమైనటువంటి భావనతో మళ్ళీ కర్మ చెయ్యగా చెయ్యగా నిస్వార్థమైనటువంటి కర్మ చేత ఫలాసక్తి లేకుండా కర్తవ్యాలను చేయడం వల్ల అలా చేసినటువంటి కర్మలు బంధాన్ని కలిగించవు.
సద్గురువుల సాన్నిధ్యము, సత్సంగము, వైరాగ్యము అంటే అనిత్యమైనటువంటి విషయాలపైన ఆసక్తి లేకుండా ఉండడము, నిత్య సాధన చేస్తూ ఉండడం, పూజ, పారాయణము, ధ్యానము ఇత్యాదులన్నీ కూడా నిరంతరం నిస్వార్థంగా నిష్కామంగా చేస్తూ ఉన్నట్లయితే ప్రారబ్ధ సంచిత కర్మలన్నీ కూడా నాశనమైపోయి ఆగామి కర్మలు కూడా మనకి రాకుండా భగవంతుడు కాపాడతాడు. ఒకసారి నచికేతుడు యమధర్మరాజును కలిసినప్పుడు మరణం తర్వాత ఆత్మకి ఏమవుతుంది అని అడిగాడు. అప్పుడు ఆయన చెప్పినటువంటి విషయం ఏంటంటే, ధర్మానుసారంగా జీవించినటువంటి వాడు జ్ఞానాన్ని గ్రహిస్తాడు, జ్ఞానాన్ని గ్రహించినటువంటి వాడు భగవంతుణ్ణి తెలుసుకుంటాడు, భగవంతుణ్ణి ఆశ్రయిస్తాడు. భగవంతుణ్ణి ఆశ్రయించినటువంటి వాడు సారూప్య సామీప్య సాయుజ్యాలను పొంది జన్మ రాహిత్యాన్ని పొందుతాడు. సాక్షాత్ పరమాత్మ తత్వమే వాడైపోతాడు. ఆ విధంగా జన్మరాహిత్యాన్ని పొందవచ్చు. ఈ ఆత్మ పరమాత్మలో చేరిపోవడం ద్వారా ఆత్మకి జనన మరణ చక్రాలు అనేటువంటివి ఉండవు అని ఇక్కడ మనకి స్పష్టమవుతోంది. కాబట్టి ఆత్మ జన్మరాహిత్యాన్ని పొందాలి అని అంటే ముందుగా భగవద్జ్ఞానాన్ని పొందాలి. అలా భగవద్జ్ఞానాన్ని పొందినటువంటి వాడికి భక్తి పెరుగుతుంది. ఆ భక్తి పెరిగినటువంటి వాడికి నిత్య సాధనలో ఎటువంటి కామ్యము ఉండదు. అలా కామ్యరహితంగా చేసేటువంటి కర్మ కర్మఫల బంధాన్ని మనకి విడిపించేస్తుంది. అదేవిధంగా మనము సద్గురువుని ఆశ్రయించి కనుక ఈ సాధనలన్నీ కూడా చేసినట్లయితే సత్వరంగానే జన్మరాహిత్యాన్ని కలిగిస్తుంది అని మనకి దీని ద్వారా తెలుస్తోంది. శరీరాన్ని వదిలిన తర్వాత ఏం జరుగుతుంది అనే ఆందోళన మనలో ఉండకూడదు. మన కర్మ, మన భక్తి, మన జ్ఞానమే ఆత్మను జన్మబంధం నుంచి విముక్తి చేస్తాయి అనేటువంటి విషయాన్ని మనము గుర్తుపెట్టుకోవాలి. మనం ఈ జీవితంలో చేయాల్సింది ఒక్కటే, సద్గురువు చూపించేటువంటి మార్గంలో నడుస్తూ భగవంతుణ్ణి శరణు ఆశ్రయించడం. అప్పుడే ఆత్మకు జన్మరాహిత్యం లభిస్తుంది. కనుక ఈ విషయానికి సంబంధించిన సంశయ నివృత్తి అయిందని నేను అనుకుంటున్నాను. మీకు కూడా సంశయ నివృత్తి అయినట్లయితే కమెంట్లో తెలియచేయండి. ఇంకా ఏదైనా సంశయం ఉన్నట్లయితే అది కూడా కమెంట్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికరమైన విషయంతో మళ్ళీ కలుద్దాం.